ఇదిగో ప్రసాద్ ఇప్పుడు అటు వెళ్ళాడే ఆ బాబు నువ్వు అక్కడేమో ప్రణీత్ అని పిలుస్తున్నావు ఇక్కడేమో వెంకటరమణ అంటున్నావు ఏంది నీ లెక్క లెక్క లేదు బొక్కలేదు మనిషి తర్వాత బొడని నిక్ ఉంటాయి మహేష్ బాబు నాని అంటారు అల్లు అర్జున్ బన్నీ అంటారు అంతెందుకు నేను చిన్ని అంటారు నిజమే నువ్వు నువ్వున్నట్టు నిక్నేమ్స్ ఉంటాయి ఇప్పుడు మహేష్ బాబు నాని అంటాం గానీ పవన్ కళ్యాణ్ అనంగా అల్లు అర్జున్ బన్నీ అంటాం గానీ ప్రభాస్ అని పిలవంగా నువ్వు చెప్పేదల్లా నమ్మటానికి నేను ఎథవలాగా అరచుకునేట్టు కాదురా మరకూర్చవ మొదలచిదవా పింజారి అదవాదవా నువ్వు ఆయన అలా బండ బూతులు తిడతా ఉంటే భక్తి పాటలు ఏంటంటే అలా అవుతాయి ఏంటంటే ఆయన తిట్టేది నన్ను కాదు ఆయనకి ఎవరి మీద కోపం వస్తే వాళ్ళ నాలో చూసుకొని ఇలా నోటితో తీర్చుకుంటాడు ఓహో ఇది ఉందన్నమాట ఉంది అనమాట చూసిన అంబుతులు పెరిగి బుర్ర పెరగలేదంటరా బుర్ర తక్కువేదవ సన్నా శాతం నేను తిట్టేదా ప్రసాద్ గాని కాదు నన్నా లేకపోతే ఇప్పుడు డీటెయిల్స్ అన్నాడు అవసరం అంటారా అడుగుతే ఏదవా ఏమండి మీ ప్రతాపం నా మీద చూపించడం మానేసి ఆ ప్రసాద్ గారి గురించి మీ బావ గారికి చెప్పండి కనీసం మీరు రిలీజ్ అన్న అవుతారు అలా చెప్తే వాళ్ళ నమ్మరు రామా వాళ్ళకి సాక్ష్యాధారాలతో నిరూపించాలి

నేను చాలా లక్కీని బాబు ఎందుకో ఫస్ట్ టైం పూజను చూసినప్పుడు లుక్స్ వైజ్ నా డ్రీమ్ గర్ల్ మ్యాచ్ అయింది అనుకున్నాను ఇప్పుడు చూస్తుంటే క్వాలిటీస్ వైజ్ కూడా హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అయిపోయింది అంత వివల్ అంత వివల్ సార్ చూస్తాడు సూపర్ లేదురా ఇవాళ నాన్ వెజ్ వండకూడదు పూజ చేసాం నువ్వు పూజ చేస్తే నేను పస్తులున్నా అది కాదు నాన్న ఇవాళ ఒక్కరోజు నాన్ వెజ్ అదేంటండి భద్రపల కోపంగా వెళ్ళిపోయాడు ఇవాళ నాన్ వెజ్ వండలేదని అడుక్కోపో అయితే మాత్రం అమ్ముతో అలాగా ప్రవర్తించేది వాళ్ళని ఎలాగో ఇంట్లో మగాళ్ళంతా ఇంతే నిజానికి వాళ్ళ కార్తీక సోమవారం పూజ చేసుకుని భర్తతో కలిసి పూజ చేయాలని ప్రతి ఆడది ఆశపడుతుంది కానీ వాళ్ళకి అవేమీ అర్థం కావు చూడు ఆవిడ ఎలా బాధపడుతుందో అమ్మని తడతాడా దరిద్రుడు ఈ ఇడియట్ సంగతి వదిలే ఇలాంటప్పుడు షారుఖాన్ ఏం చేస్తాడో తెలుసా ఏం చేస్తాడు ఈ సిచువేషన్ అడ్వాంటేజ్ గా తీసుకొని ఆడు హీరోయిన్ తో కలిపి బోన్ చేస్తాడు షారూక్ చేస్తాడు మరి వెంకేం చేస్తాడు చూడు కడుపులో మండిపోతుంది తాత నాకు మొత్తం మండిపోతాంది ఏడు సాకు సత్తిగాడు వెళ్ళి ఒకటి పోయినాడు కదా యాదవ్ ఒకటి తెస్తాడే హలో ఆనందరాంకల్ నేను ప్రణీత్ని మాట్లాడుతున్నాను ఏం లేదు అంకల్ మొన్న ఇండస్ట్రీ గురించి చెప్పాను కదా ఆ విషయం మీతో కొంచెం మాట్లాడాలి వీళ్ళతో పార్ట్నర్షిప్ అంటే కొంచెం టెన్షన్ గా ఉంది అంకల్ పండుగ పూట నాన్ వీధి వాళ్ళు ఇంత వాళ్ళ అబ్బాయి కంచెం నెలకేసి కొట్టేశాడు సెంటిమెంట్స్ లేని చోటు సక్సెస్ ఏ ఉంటుంది అంకుల్ అందుకే మీరు పార్ట్నర్షిప్ రెడీగా ఉండండి చెప్తాను అరే డౌట్ ఏంటి అంకుల్ చెప్తున్నాను కదా నైన్టీ పర్సెంట్ మీకే ఉంటుంది ఆడు చూడరా మనం వండేసుకుని అతను ఏదో ఫోన్ మాట్లాడుకుంటుంటే ఎట్టంటున్నాడు మేనర్స్ లేని ఆ మీ టచ్లో ఉండండి ఉంటాను కర్మ కర్మ సిద్ధిపోతున్నాయాలా మొత్తం గబ్బులు ఎప్పినావు ముక్క పూట ముక్క దిరగపోతే మీరే అలా అమ్మా వడ్డిస్తాన్నారు మీరు కూర్చోపోయినారా టైం ఎంత చూడ నువ్వే కూడా వచ్చినాకీ మీరు కార్తీక్ సమావారం చేసుకుంటారా ఓకే ఇదేమి భోగి పండుగ చేసుకుంటాం మే పెట్టిస్తాం అట్లా తాత చేసుకుంటాం పర్వాలేసుకుంటాం అమ్మా పండగ తెలియక మాంసం అడిగినా సారీ అమ్మా పర్వాలేదురే తిన ఆ ఇదేంటి తర్వాత ఫోటో తినిపిస్తున్నారు ఫోటో కాదబ్బీ పోయిన పెండ్లాగి పెట్టి ఆమె ఎంగిలే తిట్టట నుంచి వచ్చినావు కదా మా ప్రేమ అభిమానాలు మా సెంటిమెంట్లు శాతం కనిపిస్తాయి బలేవరే నీకు సెంటిమెంట్లు లేవని పార్ట్నర్షిప్ క్యాన్సిల్ చేద్దామని ఆనందరావులకు ఫోన్ చేశాను జాక్కులు ఎప్పక ఫోన్ చెయ్యకు ఏమన్నా ఉంటే మాతో చెప్పు నువ్వు ఎట్లా చెప్తే చేస్తాం లూ కూడా పోయి రాబం మళ్ళీ తర్వాత చేస్తా చేసారా నీ వాళ్ళని ఎలా సెట్ చేసాను ఆ థ్యాంక్స్ అండి మనలో మన థ్యాంక్స్ ఏంటండి మీ ఫ్యామిలీ మా ఫ్యామిలీ కదా మా ఫ్యామిలీ మీ ఫ్యామిలీ కదా చూడండి ఏంటండి ఇది అక్కడ భార్య భర్తలు పోంచేస్తున్నారు కదా మనం కాబోయే భార్య భర్తలు మనం కలిసి పోంచేద్దాం అది అలా చేస్తే మంచిదని మీ అత్తయ్య గారు చెప్పారు ఈయన టైంకి వచ్చేస్తాడు ఇలా చేర్చుకుంటుంటే కలిసి తిన్నట్టే తినండి ఏమ్మా పూజ బెల్లం చుట్టూ ఏం ఆ వెంకి గారు కట్ట పట్టుకుని నీ చుట్టూ తిరుగుతున్నాడేంటి అది కాదు మావయ్యా అతను రోజు రోజుకి నా మీద ఆశలు పెంచుకుంటున్నాడు తనకి నిజం ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు నాలుగు రోజులు ఊపిరి పెట్టమ్మా మర పనేపోయినతోని లెఫ్ట్ లెగ్ తో తన్నేదాం సరే అకౌంట్స్ లో తప్పునూ చేసి బాబ ఆతనింటావేంటి జరిగింది ఏదో జరిగిపోయింది కొంచెం ఓపి పట్టు అంత మంచి జరుగుద్ది అయిపోయిన తర్వాత లెఫ్ట్ లెగ్ తో ఏం అబ్బా ముందు మనం పని చూసుకుందాం సార్ బావ ఏంటి బావ తప్పుకో బావ మీరేం ఫీల్ అవ్వకండి పూజ గారు వాడు గుడ్లో బిహేవ్ చేస్తుంటే నా బ్లడ్ బాయిల్ అయిపోయింది కానీ కంట్రోల్ చేసుకున్నాను ఓ నాలుగు రోజులు ఓపి పట్టండి లెఫ్ట్ లెగ్ తో తాం ప్రసాద్ గారేమో ఏమో ఇతని లెఫ్ట్ లెగ్ తో అన్నాడు ఇతనేమో భద్రప్పని లెఫ్ట్ లెగ్ తో తొంతానంటున్నాడు దీన్ని బట్టి నీకు అర్థమైంది ఎవరు రైట్ లెగ్ యూజ్ చేయట్లేదు సార్ నీ పిండా కూడా అది కాదు సంథింగ్ ఈస్ గోయింగ్ రాంగ్ ఏదో జరుగుతోంది చిన్న క్లు దొరికితే ఆట ఆడిచ్చేస్తాను దొరికింది కొంచెం ఫ్యాక్టరీ పనులు పూర్తయ్యేంత వరకు వాడు చెప్పినట్లు అల్లా ఆడతాం ఏమలుడు అంతే అది ఏంది బావా ఎప్పుడు లేంది ఈ పంచలేంది ఆడంగులతో ఆ భోజనాలు ఏంది బావా లేకుంటే ప్రణీత్ బాబు పార్ట్నర్షిప్ క్యాన్సిల్ చేస్తానని ఆనంద్ రావుతో ఫోన్ లో మాట్లాడతాంటే ఇన్నే ఏది ఈ ఫోన్లో లో బావా మీ అందరికి ఒక పిడుగు లాంటి వార్త చెప్పనా ఏందిరా ఈ ఫోన్ రెండు రోజుల క్రితం డెట్ అయ్యి అట్లే నేనే స్వయంగా కంప్లైంట్ చూశారు ఏ రమణం అవును సార్ చెడిపోయిన ఫోన్ నుంచి వాడు ఫోన్ చేయటం దాన్ని మీరు నమ్మటం వాడు మన ప్రసాదు కలిసి మిమ్మల్ందరిని వెర్రి వేంగాల పనులు చేస్తున్నారు బాబాయ్ ఏంది నువ్వు అనేది నిజం కావాలంటే చెక్ చేసుకోండి అలాగే నా ఆస్తి పత్రాలు నాకు ఇచ్చిన నీ ఇంటి వచ్చి చెక్ అవుట్ చేసేయండి చెక్ అప్ ఏది రామనుజం అంతే సార్ అలాగేనండి ఒక్క నిమిషం లైన్లో ఉండండి పిలుస్తాను చేసినాడో నేను తెలివిగా మాట్లాడగా అనుకుంటా మీరున్నసారి చూడండి వాడి ఏజ్కి వాడి బిహేవియర్కి ఏమైనా సంబంధం ఉందా హలో నేను ప్రణీత్ని మాట్లాడుతున్నాను చెప్పండి అంకుల్ ఏదో బుల్డోజర్ దొరికినట్టు సౌండ్ వచ్చిందే అదే నేను ఫాస్ట్ గా వచ్చాను అంకుల్ అదే ఆ సౌండ్ కానీ ఇది మా ప్రణీత్ వాయిస్ లో లేదేంటి ఏ వాయిస్ మార్చి మాట్లాడుతాననే మార్చి మాట్లాడేంటి అంటే అది మన ఫ్యాక్టరీ పని మీద అందరితో మార్చి మార్చి మాట్లాడి గొంతు పోయిందని చెప్తున్నాను అంకుల్ ఇంతకీ ఏ పని మీద ఫోన్ చేశారు అంకుల్ చెప్తాను కానీ పక్కన ఎదవలు లేరు కదా ఏ ఎదవలు అంకుల్ వాళ్ళే ఆ చెంగల్ రైడ్ గారు ఆడి మామ పెద్దవాళ్ళు పాపం కదా అంకుల్ పాపమా వాళ్ళ ముఖం చూస్తేనే పాపం నీకు తెలియదేమో ఆ చెంగల్ రాయుడి గడు మడ్రర్ ఇంకా వాళ్ళతో వ్యాపారం చేసిన వాళ్ళు ఇప్పుడు అడుక్కు తింటున్నారు అందుకే నువ్వు తొందరగా అక్కడి నుంచి వచ్చేస్తే మనం ప్రొసీడ్ అయిపోదాం ఏమైంది ప్రణీత్ బాబు నేను ప్రణీత్ బాబుని కాదురా కాదురాయుడి మామని పెట్టలేకపోయినా

హలో మీరు ఇచ్చిన కంప్లైంట్ కి స్పందించి మీ టెలిఫోన్ గంట క్రితమే రిపేర్ చేయడం టైం బ్యాడ్ కాకపోతే కరెక్ట్ గా ఈ టైం ఇది రిపేర్ అయిపోవడం ఏంటి చలో మన అకౌంట్ చూసుకుందాం ఏమయ్యా ఆ ఫోన్ పని చేస్తాను నీకు ముందే తెలుసా మరి ఎందుకు చెప్పలేదు నీ మొహంలో టెన్షన్ చూద్దామని అమ్మో మీలో సాడిజం కూడా ఉందనమాట ఈ టెన్షన్ నేను తట్టుకోలేను కానీ ఆ ప్లాన్ ఎంతవరకు వచ్చిందో చూపిస్తా చూపిస్తా ఉండండి ఇదేంటో తెలుసా అరుంధతి ప్యాలెస్ కాదండి మనం ఉండే ప్యాలెస్ కేదలు కనపట్లా థియరిటికల్ గా తించే ప్రాక్టికల్ గా పనిచే అన్నాడు విశ్వనాథ్ సత్యనారాయణ గారు ఈ ప్లాన్ ప్రకారం సిక్స్టీ టూ పర్సెంట్ క్లారిటీ నాకు వచ్చేసింది ఆ మిగతా కూడా వచ్చేసింది అనుకో ఈ పేపర్ వర్క్ అయిపోయినట్టు మన ఎస్కేప్ ప్లాన్ చేయొచ్చు మిగతా థర్టీ ఎయిట్ పర్సెంట్ ఎప్పుడు పూర్తవుద్ది అది ఎలా చెప్తాం ఇది క్రియేటివ్ జాబ్ ఒకసారి ఫట్ మనం వచ్చేయచ్చు ఒకసారి టైం పట్టొచ్చు ఈ లోపల మనం వేసేయచ్చు ఈ పేపర్ వద్దు ప్లాన్ వద్దు ఈ రాత్రి మనం ఎలాగైనా సరే ఎస్కేప్ అవ్వాలి నేను ప్లాన్ చెప్తాను ఫాలో అవు దట్స్ ఆల్ అది కదండి ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం ఉందండి ఏం సరేది కేరళు మరీ ఊళ్ళో రాసుకోవచ్చా పనులు చేయగానే పంచేస్తావుసారి బాబోయ్ ఎవరన్నా పొరపాటు పట్టుకున్నా జారిపోవటానికి చిన్న కన్నాలేసే వాళ్ళకి ఇలాంటి ఐడియాలు ఉంటాయి సరే సరే పద పదా ఆ చెప్పులుది ఇవి నా చెప్పులు మీకు సరిపోవు నీ తొక్కల చెప్పులు నేర్చుకోవటానికి కాదు ఆ చెప్పులు సౌండ్ వస్తే వాళ్ళు లేస్తారని ఎవరు నేను పని చేస్తానమ్మండి మియా అర్థమైన పిల్లలని ఎండజేరు ఉండాలి ఆ పని చేస్తాను ఉత్తు చూస్తే లేదు అలా చేస్తే లేకుండా పడి ఉంటాడు మియా నీ అబ్బా

చూసేవరా వాళ్ళ నిజస్వరూపం రెడ్ హ్యాండెడ్గా పట్టించాలి పద అలాగే రామానుజం చెప్పే జాగ్రత్తగా చెప్పండి గురించి ఈ రాత్రికి ఎలాగైనా నా పత్రాలు కాజేసి ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలి ఓకే చలో నువ్వు ఇప్పుడు చెప్పవా ఏం జరుగుతు తెలుసా మొత్తం విన్నారాబావా ఈ వాడు టైం కుక్కలు వదులుతాడు ఆ పెద్ద కుక్కలు వదిలితే పారలేదు చూడటానికి దట్టంగా ఉన్నా ఏం చేయవు ఆ చిన్నది ఉందే చూడటానికి సింపుల్ గా ఉన్నా చాలా గన్నింగ్ దానికి ఒక స్పెషల్ ఫీచర్ కూడా ఉంది ఏంటిది మనిషి నచ్చితే వదిలేస్తా నచ్చితే కరిచెక్ ఒక కర్వదంటారు కదా ఇది కరిచెక్ కుక్క అస్సలు అర్వదు అమ్మా దాన్ని వదిలేడు అమ్మో మీరు అట్టేనండి ఇట్లా అమ్మో ఈ బాబు నేను ఎట్లెళ్తే అడుగు చూస్తుందేంటి

తాతే గురకు పెడతాడు నాకు నిద్ర నీ కలవరింతలకు నాకు నిద్ర పట్టట్లే మాట్లాడకుండా పోతామండి పోతున్నారు కదా నేను కొట్టడమే ఇందిరా మందేమన్నా ఎక్కువైనాదా ఓ

ไอ้ยูย่ลาปุ๊บไปเล็วปิเดีย้องหล้งแต่เราลั่ไปอ่ะยี่ลาใจมันดีใจมันดีฮะฮะฮะปุ๊บใจมันดีจมัจังจังไอ้ยูอะไรวะนึกจตทำ

మిమ్మల్ని చూస్తుంటే ఏడుపు వచ్చేస్తుంది ఏడుచు వచ్చి కొద్దిగా డ్రై అయిపోయింది ఇక్కడేదో నీళ్లున్నట్టున్నాయి ఇవి వేడుకున్నాయి తాగేస్తాను ఇంకెళ్దావరా గుడ్ మార్నింగ్ సుందరం మాస్టర్